హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి Menthi Chicken అండి. అంటే చికెన్లో మెంతి కూర వేసి ప్రిపేర్ చేశాను. ఇది పూరి, చపాతి అండ్ రైస్తో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా మెంతి కూర వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. చూడండి, ఇది ఎంత బాగుందో అసలు. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. సో అందుకని ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా నేను ఇది వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ముందుగా ఫ్రెష్ వాటర్తో బాగా కడిగేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ ఫోర్ టీ స్పూన్స్ కారం యాడ్ చేశానండి. కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon chicken masala అండి, ఎవరెస్ట్ చికెన్ మసాలా. తర్వాత టూ టీ స్పూన్స్ ధనియా పౌడరు, తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు అండి. కమ్మటి పెరుగు తీసుకోండి, పుల్లగా ఉండకూడదు. కమ్మటి పెరుగు తీసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం ఇది బీట్ చేసి వేశాను, క్రీమీ క్రీమీగా ఉంటుందని. ఇప్పుడు మిక్చర్ని అంతా చికెన్కి బాగా పట్టేట్టు కలిపేసేయండి నీట్గా. ప్రతి పీస్కి మసాలా అంతా పట్టుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకుందామండి, మ్యారినేట్ చేసాం కదా. తర్వాత ఈ చికెన్ కుక్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ వేసేసుకోండి. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, షాహీ జీరా, నాలుగు లవంగ మొగ్గలు అండ్ ఇలాచీలు వేసేసుకోండి. అండ్ మూడు ఇలాచీలు అండి, ఇలా నలిపేసి వేసేసుకోండి, స్మెల్ బాగా వస్తుంది. తర్వాత రెండు ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఇది. చూడండి, కొంచెం మగ్గిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసేసుకోండి. పుదీనా మంచి స్మెల్ వస్తుంది అండ్ హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిదండి. అండ్ తర్వాత మెంతికూర ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి, ఏరు పెట్టేసుకొని తర్వాత శుభ్రంగా కడిగి ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ముందు మ్యారినేట్ చేస్తున్నప్పుడు అందులో వన్ టీ స్పూన్ వేసాం కదా, తర్వాత ఇందులో కూడా వన్ టీ స్పూన్ వేస్తున్నాను. చూడండి, ఇలా మెత్తపడిపోవాలండి ఉల్లిపాయలన్నీ. ఇలా మెత్తపడిపోయిన తర్వాత రెండు పెద్ద సైజు టమాటోలు అండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలు చేయడం వల్ల తొందరగా మగ్గుతుందండి టమాటోలు. ఇవి బాగా మగ్గిపోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత మనము చికెన్ అంతా యాడ్ చేసుకోవాలండి.
సరే, కొంతసేపు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు మనం మ్యారి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాము. బాగా అడుగు నుంచి కలిపేసేయాలండి. ఉల్లిపాయలు, టమాటో మిశ్రమం అంతా ఈ చికెన్కి కరెక్ట్గా పట్టుకోవాలి మనకి. అడుగు నుంచి కలిపేసుకోండి. తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో మగ్గించాలండి. వాటర్ అంతా రిలీజ్ అవుతుంది చికెన్లో నుండి. మనము పెరుగు వేసాము, టమాటోలు, ఉల్లిపాయలు ఇవన్నిటిలో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి అది ఇదే వాటర్లో చికెన్ మొత్తాన్ని కుక్ చేసుకుంటామండి. సో మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చక్కగా మగ్గిపోతుందండి. మూత పెట్టేసాం కదా, చూడండి చూడండి ఇలా వాటర్ రిలీజ్ అవుతుంది. అండ్ ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది కర్రీ మనకి. మళ్ళీ మూత పెట్టేసామండి. మళ్ళీ మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు మగ్గించాను. చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. అండ్ ఇందులో నేను ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయటం లేదండి. మొత్తము దీంట్లో నుంచి రిలీజ్ అయిన వాటర్ అండి. పెరుగు, టమాటో, ఉల్లిపాయల నుంచి వచ్చింది కదా, అదే వాటర్లో ఫుల్ కర్రీ అంతా మగ్గిపోయింది. అదే చాలా టేస్టీగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో అందరూ. ఇది ఇంకొక ఐదు నిమిషాల వరకు కుక్ చేద్దామండి. మూత పెట్టేస్తున్నాను. అండ్ చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీస్తున్నాను. ఆయిల్ ఇలా కంప్లీట్గా ఫ్లోట్ అవ్వాలి మనకి కర్రీ పైన. ఇప్పుడు మనకు రెడీ అయినట్టు. అండ్ ఇంకొకటి మనం ముక్క చెక్ చేసుకుందామండి ఉడికిందో లేదో. ఇలా ఒక స్పూన్లోకి తీసుకొని మళ్ళీ ఇంకో స్పూన్తో ఇలా నొక్కి చూస్తే చూడండి, లోపలంతా వైట్గా వచ్చేసింది కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది మనకు చికెను. సో ఇప్పుడు లాస్ట్లో గార్నిషింగ్కి మనము కొత్తిమీర యాడ్ చేస్తున్నామండి. ఒక పెద్ద కొత్తిమీర కట్ట తీసుకున్నాను నేను. దీన్ని నీట్గా కడిగేసి ఇందులో వేసేస్తున్నాను, చిన్నగా కట్ చేసి. స్మెల్ అయితే అద్దరిపోతుందండి అసలు కొత్తిమీర వేసిన తర్వాత. అండ్ మెంతం కూర కొత్తిమీర కదా, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ స్మెల్ కూడా చాలా బాగుందండి. పూరి రైస్లోకి ఈసారి ఇలా ట్రై చేయండి మీరు, అందరికీ నచ్చుతుందండి ఇంట్లో. సో ఇంట్లో తప్పకుండా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టేసుకొని మళ్ళీ కొంచెము దమ్లో పెట్టేసుకుంటే చూడండి ఎంత క్రీమీ క్రీమీగా కనిపిస్తుందో కర్రీ మనకి.
సో ఫ్రెండ్స్, ఇదండి నేను ప్రిపేర్ చేసిన chicken curry, methi chicken curry. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. సో తప్పకుండా మీరు ఇంట్లో అందరూ నేను చూపించిన స్టైల్లో మెంతి చికెన్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.